మ్యాడ్ స్క్వేర్ అనే మూవీ రివ్యూ ఏంటి అంటే కనుక కథ ఏమీ లేదు. కథ గురించి ఎక్కువ ఆలోచించకుండా ఈ మూవీకి బ్లైండ్గా ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ కావాలంటే కనుక ఈ మూవీని ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే మ్యాడ్ చూసాం కదా, మ్యాడ్లో ఒక కాలేజీ వాళ్ళ బిహేవియర్స్ డిఫరెంట్, యూత్ ఎలా ఉంటుంది ప్రజెంట్ జనరేషన్లో. ఎందుకంటే కామెడీలో వీళ్ళది అంతా ఒక మార్కు. ఇప్పుడు మనం జాతిరత్నాలు చూసాం, జాతిరత్నాల తర్వాత అదే ఫ్లేవర్స్తో ఏమాత్రం అక్కడ అంటే ఒక మైండ్ మెచ్యూరిటీ అనేది ఆ క్యారెక్టర్ బిహేవియర్స్లో ఎక్కడ దేని గురించి ఎక్కువ ఆలోచించకుండా వాళ్ళకి తోచినది మాట్లాడుకుంటూ ఆ ఎంటర్టైన్మెంట్ను ఫన్ను జనరేట్ చేసిన విధానం అయితే Sangeeth shoban కావచ్చు, అండ్ narne Nithin కావచ్చు, ram nitin కావచ్చు, అలాగే విష్ణు కావచ్చు, ఈ క్యారెక్టర్స్ మధ్యన మరియు జగదీష్ గౌడ్ ఒక ఫాదర్ రోల్లో అండ్ subalekasudakar గారు అండ్ Sunil, ఈ దీంట్లో ఈ కాంబినేషన్ మాత్రం నిజంగా subalekasudakar గారు డిఫరెంట్ తన ఏజ్ కాదనుకోని, ఎందుకంటే మనం ఒక టైప్ ఆఫ్ తనను ఆల్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్లో రీసెంట్ టైంలో ఒక డెప్త్ ఉన్న ఒక పొలిటీషియన్ కావచ్చు, లేదా ఒక విధమైన సీనియర్గా ఇంట్లో పెద్దగా ఆ క్యారెక్టర్స్ను మనం, ఎందుకంటే కోర్టు మూవీ కూడా డిఫరెంట్, కానీ దీనిలోకి వచ్చేటప్పటికి తన క్యారెక్టరైజేషన్ ఆర్టిస్టుకు ఏ టైప్ ఆఫ్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలడు అనే క్యా క్యాపబిలిటీతో ఈరోజు అయితే కనుక ఈ మూవీ చూసినప్పుడు అసలు మనకు Sunil గారు కానీ అండ్ వీళ్ళ మధ్యన subalekasudakar ఈ మధ్యన థింక్ చేసిన క్యారెక్టరైజేషన్ చాలా బాగుంటుంది అండ్ మంచి ఫన్గా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అలాగే మనకు సత్యం రాజేష్, అలాగే జబర్దస్త్ రామ్ ప్రసాద్, వీళ్ళిద్దరి మధ్యన మనకు హలో బ్రదర్ చూసిన ఫీలింగ్, హలో బ్రదర్లో మనము కోట అండ్ మల్లికార్జునరావు మధ్యన ఉన్న ఫన్ ఏదైతే ఉంటుందో అలాంటి cute and innocence of comedy track అయితే అది రన్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత ఇది ఎంత ఎపిసోడ్ రఘుబాబు కూడా ఒక ప్రామినెంట్ రోల్లోనే చేశాడు. అండ్ మధ్యన ఎందుకంటే వీళ్ళు ఈ సబ్జెక్టుకి వచ్చేటప్పటికి విష్ణు ఈ ఎందుకు జైల్లో పడ్డాడు అని ఒక సబ్జెక్ట్ చెప్పుకుంటూ ఎక్కువ దీంట్లో ఈ నలుగురి కంటే కూడా విష్ణు క్యారెక్టర్స్ వైజే ఈ సబ్జెక్ట్ రన్ అవుతుంటుంది కాబట్టి తనకు నిజంగా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇచ్చారు. హీరోస్ తర్వాత అందరూ నలుగురు మెయిన్ కీ రోల్స్లో ఉన్నా కానీ ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ క్యారెక్టర్స్ను బిల్డ్ చేస్తూ వాళ్ళ గురించి చెప్తూ వెళ్ళిన క్యారెక్టరైజేషన్ మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్గా, ఎనర్జెటిక్గా, డైలాగ్స్ వైజ్ కానీ ఎక్కడ వల్గర్ కామెడీ అనేది లేకుండా అండ్ సాంగ్స్ కూడా డీసెంట్గా, సాంగ్స్ కూడా మంచి ఎనర్జెటిక్గా ఇప్పుడున్న యూత్కు, ఎందుకంటే మనము ఎంజాయ్ చేసిన యూత్ను చూసినట్లయితే సినిమా థియేటర్లో వాళ్ళు ఫన్ను బాగా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చాడు. అండ్ దీంట్లో కామియోలో మనకు మళ్ళీ జాతిరత్నాలు డైరెక్టర్ ఎవరై అనుదీప్ కేవీ అయితే కనుక అతను వచ్చినప్పుడు కూడా మంచి ఆడియన్స్, ఎందుకంటే ఆడియన్స్ తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆ క్యాష్ ప్రోగ్రామ్స్లో కానీ చిన్న చిన్న టీవీ షోస్లో తను కనిపిస్తూ తను ఫన్ జనరేట్, ఎందుకంటే జాతిరత్నాల్లో హీరోస్తో ఎలా కామెడీ చేశాడో దీంట్లో తను ఫన్ చేసిన విధానంలో కూడా తను నిజంగా ఆడియన్కు తనకంటూ ఒక ఆడియన్స్ బేస్ తీసుకొని వచ్చాడు. మూవీ మాత్రం మొత్తంగా చెప్తున్నాను కదా, సబ్జెక్టులు లేదా దాంట్లో నుంచి ఏదో మనం నేర్చుకోవాలా ఇలాంటివన్నీ లేకుండా బ్లైండ్గా ఎంటర్టైన్ చేస్తూ ఎంజాయ్ చేయడానికి మాత్రం ఈ మూవీకి వెళ్ళాలి. మంచి సాంగ్స్, అదే విజయ్ పొల్లాకి కానీ, భీమ్ సిసిరో మ్యూజిక్ డైరెక్షన్ కానీ, అండ్ నవీన్ నూలి కెమెరా ఇది మన ఎడిటింగ్ కానీ, అండ్ Naga vamshi ప్రొడక్షన్ హౌస్ నుంచి సితారా బ్యానర్ నుంచి ఈ మూవీ వచ్చిందంటే కనుక ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఏం ప్రాబ్లం, మంచి కలర్ఫుల్గానే స్క్రీన్ అంతా కూడా కలర్ఫుల్గానే ఉంటుంది కాబట్టి మంచి ఫన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు ఈ మూవీని తప్పకుండా చూడండి. Please watch in theatres.